ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, సత్తు భస్మం, సత్తును కరిగించి ముందు ఇప్ప నూనెలో ఒక 100 సార్లు కరిగించుకోవాలి. ఇప్ప నూనెలో కరిగించి పోసుకోవాలి. అట్లా పోస్తే మంచి శుద్ధి అయింది సత్తు. 100 సార్లు, 4-5 సార్లు కాదు. అట్లా చేస్తే బాగా శుద్ధి అయింది. శుద్ధి అయిన సత్తును తీసుకొని ఒక 50 సార్లు అయిన తరువాత, ఈ శుద్ధి కరిగించేటప్పుడు 100 సార్లు చెప్పాను కదా, ఒక 50 సార్లు అయిన తర్వాత కొంచెం లేటుగా ఆలస్యంగా కరుగుద్ది సత్తు. అట్లా కరిగిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే ఒక తీసుకొని ఆ శుద్ధిని తీసుకొని బాగా శుద్ధి చేసింది కదా, తీసుకొని బాగా శుద్ధి చేసిన తర్వాత దానికి అనేక గుణాలు అనుభవించవచ్చు అన్నమాట. అనేక రకంగా తీసుకెళ్ళవచ్చు. అలా తీసుకెళ్ళడానికి కారణం ఏంటంటే ఈ సత్తు దాన్ని ఏం చేయాలంటే ఆ సత్తును ముందు భస్మంగా మార్చుకోవాలి. ఆ శుద్ధి చేసిన సత్తును మనం భస్మం చేసుకోవాలి. భస్మం చేసుకొని ఒక తులం పాదరసము, ఒక తులం సత్తు, ఈ రెండు కలిపి నూరితే బాగా భస్మం అయింది కదా. ఆ భస్మమైన తర్వాత మైలతుత్తం ఒక తులం దాంట్లో కలపండి. కలిపి దాన్ని బాగా మర్దన చేసి ఇనికేంత వరకు దాన్ని బిళ్ళగా తయారు చేసుకోండి. బిళ్ళగా తయారు చేసి ఒక గుడ్డలో బాగా చుట్టి శిలామను బాగా ఇచ్చేసి బాగా ఎండించేసి ఒక 10 పిడకలు పుటమేయండి. మొత్తము ఏమైద్ది, భస్మమైద్ది. ఒక వైద్యానికైతే ఒక 2 బియ్యపు గింజల పరిమాణం తీసుకోండి. లేక ఎక్కువగా అంటే 8 గింజల పరిమాణం తీసుకోవాలి. ఆ వచ్చిన భస్మాన్ని ఎన్నతో, మోతాదు ఏంటంటే ఎన్నతో దాంట్లో కలిపి ఉబ్బసము దగ్గుకు ఉపయోగపడుద్ది. ఉబ్బసం దగ్గు తగ్గిపోద్ది. లేకపోతే 1 గ్రాము తీసుకొని ఇది ఒక 10 గ్రాములు రాగి కరిగించి 1 గ్రాము వేయండి. అట్లయినా సరిపోద్ది. ఆ విధంగా చేసుకొని ముందుకు పోవచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.